అరవై ఐదేళ్ల అన్నపూర్ణాదేవి అటూ ఇటూ చాలా ఆందోళనగా చూస్తోంది. చాలాసేపటి నుండి రైల్వే స్టేషన్లోనే కూర్చొని ఉంది. అక్కడే చిన్న పుస్తకాల దుకాణం నడుపుతున్న ముప్పై ఏళ్ల రఘురాం చాలాసేపటి నుండి ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. ఈ వృద్ధురాలు ఇక్కడ కూర్చొని చాలా గంటలు గడిచాయి. కానీ ఎవరూ ఆమెను తీసుకువెళ్ళడానికి రాలేదు. అలాగే రైల్వే స్టేషన్లోనూ ఎవరి దృష్టి ఆమెపై మళ్ళలేదు. రఘురాం ఉదయం షాప్ తెరిచినప్పుడు ఆ వృద్ధురాలు అక్కడ కూర్చొని ఉండడం గమనించాడు. అప్పటికే మధ్యాహ్నమైంది. ఆ వృద్ధురాలు ఎవరికోసమో ఎదురు చూస్తున్నట్టుగా నిస్సహాయ కళ్ళతో అటూ ఇటూ చూస్తూనే ఉంది. ఆ స్థితిలో ఉన్న ఆ వృద్ధురాల్ని చూసి రఘురాంకి జాలి కలిగింది. అమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? నీకోసం ఎవరైనా వస్తారా అని రఘురాం అడిగిన ప్రశ్నకి అన్నపూర్ణ గారు ఇలా చెప్పారు. బాబు, నేను ఉదయం నా కొడుకు కోడలితో ఇక్కడికి వచ్చాను. అందరం కలిసి హైదరాబాదుకు వెళ్తున్నాము. నన్ను ఇక్కడే కూర్చోమని వాళ్ళు ఆకలిగా ఉంది అని స్టేషన్ బయట ఏదైనా తినొస్తామని బయటకు వెళ్ళారు. కానీ ఇంత సమయం ఎందుకు పట్టిందో నాకు తెలియడం లేదు. నిన్ను చూస్తుంటే నా కొడుకులాగే అనిపిస్తున్నావు. ఒక చిన్న సహాయం చేస్తావా బాబు? కాస్త బయటకు వెళ్ళి నా కొడుకు కోడలు ఇంతసేపు ఎందుకు రాలేదో చూసి వస్తావా అని అడిగింది. అన్నపూర్ణ గారి మాటలు విన్న రఘురాం, అమ్మా, కానీ హైదరాబాదుకు వెళ్ళే ట్రైను వెళ్ళిపోయి చాలాసేపు అయింది కదా అన్నాడు. ఇది విని అన్నపూర్ణ గారు, లేదు లేదు, నువ్వేదో పొరపాటు పడ్డావు. నా కొడుకు తనతో పాటు నన్ను తీసుకువెళ్తాడు. బహుశా నా కొడుకు వస్తూ ఉండొచ్చు అంది. సరే అమ్మా, అయితే నీ కొడుకు రాగానే నువ్వు అతనితో వెళ్ళు. కానీ నువ్వు ఉదయం నుండి ఇక్కడే కూర్చున్నావు, ఆకలిగా లేదా? నీకోసం తినడానికి ఏమైనా తీసుకురానా అని రఘురాం అడిగాడు. అప్పుడు అన్నపూర్ణ గారు పెదవులపై చిరునవ్వుతో, వద్దు బాబు, నాకేమీ వద్దు. నీకు వీలైతే ఒక్కసారి నా కొడుకు పేరు అరుణ్ ఎక్కడ ఉన్నాడో కాస్త చూసి వస్తావా అని అడిగింది. సరే అమ్మా, నేను ఇప్పుడే వెళ్ళి చూసి వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
సమీపంలోని దుకాణాలు అన్నిటికీ వెళ్ళి వెతికినా అరుణ్ అనే వ్యక్తి కనిపించలేదు. అన్ని చోట్ల వెతికి రఘురాం తిరిగి వచ్చి అన్నపూర్ణ గారితో, అమ్మా, నేను అన్ని చోట్ల వెతికాను, కానీ మీ కొడుకు కోడలు ఎక్కడా కనపడలేదు అని చెప్పాడు. రైల్వే స్టేషన్లో పుస్తకాల దుకాణం నడుపుతున్న రఘురాంకి విషయం అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఈరోజు ఇంకొక వృద్ధురాలిని కన్న కొడుకు కోడలు మోసం చేసి రైల్వే స్టేషన్లో వదిలేసి వెళ్ళారని. అప్పుడు రఘురాం ఇలా అన్నాడు, అమ్మా, నేను మీకు ఒక విషయం చెప్తాను, బాధపడకండి. ప్రతిరోజు ఇలా వృద్ధురాలైన తల్లిని లేదా తండ్రిని బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో, అలాగే గుళ్ళో లేదా పార్కులో పిల్లలు వదిలి వెళ్ళిపోతారు. ఇది విన్న అన్నపూర్ణ గారికి కోపం వచ్చి, నీకు నా కొడుకు గురించి ఏమీ తెలీదు, అలాంటప్పుడు అతని గురించి ఇలా ఎలా మాట్లాడుతున్నావు? నా కొడుకు నన్ను మోసం చేశాడని ఎలా చెప్పగలుగుతున్నావు? నువ్వు సరిగ్గా చూసి ఉండవు అని అన్నపూర్ణ గారు మరింత దిగులుగా తనని తాను సముదాయించుకుంటూ, అలాంటిదేమీ ఉండదు, ఏదైనా అత్యవసర పని వచ్చిందేమో, కొంత సమయం తరువాత నా కొడుకు ఖచ్చితంగా తిరిగి వస్తాడు అని అంది. సమయం గడిచిపోతుంది. రాత్రి ఏడు గంటలు అయింది. రఘురాం ఇంటికి వెళ్ళే సమయం అది. అమ్మా, చీకటి కూడా పడింది. నీ కొడుకు కోడలు ఇంకా రాలేదు. ఈ రోజుకి మా ఇంటికి రా, రేపు ఉదయాన్నే ఇక్కడికి తీసుకొని వస్తాను అని అన్నాడు రఘురాం. లేదు బాబు, నేను ఎక్కడికి రాను. నా కొడుకు కోడలు వస్తే నన్ను వెతుకుతారు. వాళ్ళు వచ్చాక నేను ఇక్కడ లేకపోతే వాళ్ళు కంగారు పడతారు. కాబట్టి నేనెక్కడికి రాను. పర్వాలేదు బాబు, నువ్వు వెళ్ళు అని అన్నపూర్ణ గారు అంటారు. సరే అమ్మా, కానీ బాగా చలిగా ఉంది. ఇదిగో ఈ చాప, రగ్గు ఇక్కడే పెడుతున్నాను. మీరు వీటిని వాడుకోండి. అలాగే మీకు తినడానికి భోజనం తీసుకువస్తాను అని భోజనం కూడా ఇచ్చి ఇంటికి వెళ్ళిపోతాడు. అన్నపూర్ణ గారికి అక్కడ ఎవ్వరూ తెలీదు. తన పరిస్థితి చూసి అర్థం చేసుకొని మాట్లాడిన రఘురాం కూడా లేడు. అన్నపూర్ణ గారు చాలా దిగులుగా కూర్చొని ఉన్నారు.
తెల్లవారింది. రఘురాం రైల్వే స్టేషన్కు వచ్చాడు. అక్కడే కూర్చొని ఉన్న అన్నపూర్ణ గారిని చూశాడు. అమ్మా, మీ కొడుకు ఇంకా రాలేదా? రాలేదు బాబు అంటూ కంట నీరు పెట్టుకుంది. రఘురాం కూడా చాలా జాలిపడ్డాడు. రఘురాం బాగా డబ్బున్న వ్యక్తి కాదు, మంచి మనిషి మాత్రమే. కాబట్టి అతను కూడా ఏమీ చేయలేని పరిస్థితి. అలా కాలం గడిచిపోతుంది. అకస్మాత్తుగా వృద్ధురాలైన అన్నపూర్ణ గారు కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అది చూసిన రఘురాం వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి అన్నపూర్ణ గారిని లేపి బెంచీ పైన కూర్చోపెడతాడు. ఏమైంది అమ్మా? నేను తెచ్చి ఇచ్చిన భోజనం తినలేదా? నీరసంగా ఉన్నారు. కొడుకు చేసిన మోసాన్ని భరించలేకపోతున్నాను బాబు. అమ్మా, ముందు మీరు తినండి, మనం తరువాత మాట్లాడుకుందాం అంటూ మళ్ళీ ఫ్రెష్గా భోజనం తెచ్చి ఇస్తాడు. రఘురాం బ్రతిమిలాడడంతో అన్నపూర్ణ గారు కాదనలేక తింటారు. తరువాత రఘురాం తన భార్య అయిన సీతకు ఫోన్ చేసి అన్నపూర్ణ గారి గురించి వివరించి చెప్తాడు. సీత, మా అమ్మ ఉన్నప్పుడు తనకి ఆరోగ్యం బాగోలేకపోతే నా దగ్గర డబ్బులు లేక చేతులారా పోగొట్టుకున్నాను. ఆ సంఘటన నన్ను ఇప్పటికీ ఎప్పటికీ బాధిస్తూనే ఉంటుంది. అందుకే అన్నపూర్ణ గారితో అయినా నా బాధని తొలగించుకోవాలనుకుంటున్నాను. అన్నపూర్ణ గారిని మన ఇంటికి తీసుకురావాలని అనుకుంటున్నాను అని అంటాడు. సీత చాలా మంచిది. అయ్యో, ఎందుకండి అంత బాధపడుతున్నారు? కనీసం రెండు పూటలైనా మనము తనకి భోజనం పెట్టగలము. మీరు ఇంకేమీ ఆలోచించకుండా మన ఇంటికి తీసుకురండి అని అంటుంది సీత. రఘురాం చాలా సంతోషిస్తాడు. అన్నపూర్ణ గారిని తన ఇంటికి తీసుకువెళ్తాడు. అందరూ భోజనానికి కూర్చున్నారు. అన్నపూర్ణ గారు ఇబ్బంది పడడం రఘురాం గమనిస్తాడు. అమ్మా, ఇదే మా ఇల్లు, చిన్న ఇల్లు, కానీ మా మనసులో మీకు స్థానం మాత్రం చాలా పెద్దది. మీరు ఇబ్బంది పడవద్దు. వాళ్ళే మీ మనవళ్ళు అనుకోండి. జరిగిన దాని గురించి మర్చిపోయి హాయిగా ఉండండి. మాకు ఉన్న దానిలోనే మిమ్మల్ని సంతోషంగా చూ చూసుకుంటాము అని అంటాడు. నా వల్ల మీరెందుకు బాబు ఇబ్బంది పడడం? ఆ దేవుడు నా తలరాత ఎలా రాస్తే అలాగే జరుగుతుంది. నేను వెళ్తాను.
అయ్యో, మాకేమీ ఇబ్బంది లేదమ్మా, ఆ దేవుడే మిమ్మల్ని మాతో ఉండమని రాసినట్టున్నాడు. మీరేమీ బాధపడకండి, ఆనందంగా ఉండండి, మేము ఉన్నాం కదా మీకు అంటూ ధైర్యం చెప్తుంది సీత. కొన్ని రోజుల తరువాత అన్నపూర్ణ గారు రఘురాం కుటుంబంలోని సభ్యులుగా కలిసిపోయారు. ఎలాంటి ఇబ్బంది, మొహమాటం లాంటివి లేకుండా సరదాగా ఆనందంగా ఉంటుంది. రఘురాం ఉదయాన్నే లేచి స్నానం చేసి భోజనం చేసి షాప్కి వెళ్తాడు. సీత ఇంటి పని, వంట పని చేసుకుంటుంది. ఇక అన్నపూర్ణ గారు పిల్లల్ని చూసుకోవడం, భోజనం పెట్టడం, స్కూల్కి వెళ్ళడానికి తయారు చేసి తాను పిల్లలతో పాటు స్కూల్కి వెళ్ళి పిల్లల్ని వదిలిపెట్టి వచ్చేది. ఇంటికి వచ్చాక ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసేది. ఒకరోజు అన్నపూర్ణ గారు పిల్లల్ని స్కూల్లో వదిలి తిరిగి ఇంటికి వస్తుండగా ఒక పిల్లవాడు ఒక లాటరీ టికెట్ కొనమని అన్నపూర్ణ గారి చుట్టూ తిరుగుతూ బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఒక్క టికెట్ కొనండమ్మా, ఒకటి వంద రూపాయలు, ప్రైజ్ మనీ ఐదు కోట్లు, దయచేసి ఒక్క టికెట్ కొనమని అడుగుతాడు. సరే అని అన్నపూర్ణ గారు వంద రూపాయలు ఇచ్చి ఒక టికెట్ కొంటుంది. ఈ నెలాఖరికి న్యూస్ పేపర్లో విజేతను ప్రకటిస్తారని చెప్తాడు ఆ పిల్లవాడు. అన్నపూర్ణ గారు ఇంటికి వెళ్ళి తన కొన్న టికెట్ని సీతకు ఇచ్చి, సీత, ఈ నెలాఖరుకు విజేతను టీవీలో మరియు న్యూస్ పేపర్లో ప్రకటిస్తారట, కొంచెం గమనించుకొని ఉండమ్మా అని చెప్తుంది. ఈ నెలాఖరుకు అంటే మరో నాలుగు రోజులున్నాయి, అప్పుడు నేను చూస్తానమ్మా అని అంటుంది సీత. టీవీలోనూ పేపర్లోనూ లాటరీ టికెట్ ఫలితాలను విడుదల చేశారు. అన్నపూర్ణ గారు, సీత పేపర్లో వచ్చిన ఫలితాలను ఆతృతంగా చూస్తున్నారు. మూడవ విజేతగా యాభై లక్షలు, కానీ వీళ్ళ నెంబర్ లేదు. రెండవ విజేతగా కోటి, కానీ వీళ్ళ నెంబర్ లేదు. ఇక చివరిగా మొదటి విజేతగా ఐదు కోట్లు, అన్నపూర్ణ గారి పేరు మీద ఉన్న నెంబర్ కనబడుతుంది. ఇక అంతే, సీత కళ్ళల్లో ఆనందం మెరిసిపోయింది. సీత ముఖం చూసి అన్నపూర్ణ గారికి అర్థమైంది మొదటి విజేతగా ఐదు కోట్లు గెలుచుకుంది తామే అని. ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. చిన్న పని మీద ఇంటికి వచ్చిన రఘురాం, ఏంటి ఇద్దరు చాలా సంతోషంగా కనిపిస్తున్నారు, ఏంటి సంగతి అని అడగ్గా సీత ఆనందంతో ఐదు కోట్లు గెలుచుకున్న విషయం చెప్తుంది. దాంతో రఘురాం ఇక మన కష్టాలన్నీ పోయాయని చాలా ఆనందపడతాడు. పేపర్లో ఇచ్చిన అడ్రస్కు వెళ్ళి తాము గెలుచుకున్న ఐదు కోట్ల ప్రైజ్ మనీ తెచ్చుకుంటారు.
అదే రోజు అరుణ్ భార్య అయిన నాగమణి టీవీలో వార్తలు చూస్తూ ఉండగా తన అత్తగారైన అన్నపూర్ణ గారి ఫోటో కనిపిస్తుంది. టీవీలో అత్తగారి ఫోటో చూసి అవాక్కైన నాగమణి వివరాలను చూడగా అసలు సంగతి తెలుసుకుంటోంది. అన్నపూర్ణ గారు కోటీశ్వరురాలుగా మారిన సంగతి తెలుసుకొని ఆశ్చర్యపోతుంది. అదే టైంలో తన భర్త అయిన అరుణ్ చాలా దిగులుగా ఇంటికి వస్తాడు. ఏం జరిగింది అని అడగగా నాగమణి, మా కంపెనీ లాస్లో పడింది, చాలామందిని టెర్మినేట్ చేశారు, నేను కొత్తగా జాయిన్ అవ్వడం వల్ల నా ఉద్యోగం కూడా పోయింది అని చెప్తాడు. ఏంటి, ఉద్యోగం పోయిందా? ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? మన పిల్లలకి మంచి జీవితాన్ని ఇవ్వాలనుకున్నాము, వాళ్ళ పరిస్థితి ఏంటి అని బాధపడుతుంది. అప్పుడే వరుణ్ తల్లి అయిన అన్నపూర్ణ గారు కోటీశ్వరురాలుగా మారిన విషయం చెబుతుంది. మనం అత్తగారి దగ్గరకు వెళ్దాం, మన బాధని చెప్పుకుందాం, మనల్ని తప్పక క్షమిస్తుంది అని అంటుంది నాగమణి. వరుణ్ వేరే దారి లేక తన భార్య ఇచ్చిన సలహాకు అంగీకరించి అన్నపూర్ణ దగ్గరకు వెళ్తారు. అమ్మా, మమ్మల్ని క్షమించు, మేము తప్పు చేశాము. ఇప్పుడు నా ఉద్యోగం కూడా పోయింది. మా పిల్లలకి మంచి జీవితాన్ని ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాము. చాలా కష్టంగా ఉంది. దయచేసి క్షమించి మమ్మల్ని మీతో ఉండనివ్వమ్మా అని అంటాడు అరుణ్. అయ్యో, ఇందాకటి నుండి చూస్తున్నాను, నువ్వే మాట్లాడుతున్నావు, నన్ను అస్సలు మాట్లాడనివ్వడం లేదు. అవును, ఇంతకీ నువ్వెవరు బాబు? నా కొడుకు నన్ను రైల్వే స్టేషన్లో వదిలేసి వెళ్ళినప్పుడే ఇక వాడు లేడు అనుకున్నాను. ఇదిగో ఇతనే నా కొడుకు రఘురాం, ఆ అమ్మాయి నా కోడలు సీత. నేను గెలుచుకున్న ఐదు కోట్లు వీళ్ళ పేరు మీద రాస్తున్నాను. మీకు నాకు ఎలాంటి సంబంధమూ లేదు. ఇక మీరు బయలుదేరొచ్చు.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.